Hello friends, price action Telugu ఛానల్కు మిత్రులందరికీ స్వాగతం. ఫ్రెండ్స్, ఈరోజు మనం investing in India's defence sector గురించి తెలుసుకుందాం. భారతదేశం సరిహద్దులను మాత్రమే కాదు, రక్షణ రంగాన్ని ప్రపంచ స్థాయిలో స్థాపిస్తోంది. విపరీతమైన బడ్జెట్, భారీ ఎగుమతులతో రక్షణ రంగం వేగంగా ఎదుగుతుంది. ఇప్పుడు తెలివైన పెట్టుబడిదారులు ఈ గోల్డెన్ ఛాన్స్ వైపు మొగ్గు చూపుతూ ఉన్నారు. ఈ వీడియోలో మనం తెలుసుకోబోతూ ఉన్నాం భారత రక్షణ రంగం ఎందుకు బలంగా మారుతుంది, ఎలాంటి కంపెనీలు మన ముందున్నాయి, మనం దాంట్లో ఏ విధంగా ఇన్వెస్ట్మెంట్ అనేది చేసుకోవాలి అని చెప్పేసి. మన ఫోకస్ డిఫెన్స్ సెక్టార్ మీదకి రావడానికి కొన్ని కారణాలు ఇక్కడ కనిపిస్తూ ఉన్నాయి. ముందుగా మొదటిది రైజింగ్ డిఫెన్స్ బడ్జెట్. అంటే ఫ్రెండ్స్, ఏకంగా ఫైనాన్షియల్ ఇయర్ 2025లో 6.2 lakh crore అనేది ఈ బడ్జెట్ అనేది కేటాయించడం ఎందుకు కారణం. నెక్స్ట్ ఇండిజినస్ ప్రొడక్షన్ కూడా జరుగుతుంది. అంటే మేక్ ఇన్ ఇండియా, ఇండియాలోనే తయారు చేస్తున్నారు, ఇండియాలో ఉన్న రిసోర్సెస్ అనేది యూజ్ చేసుకొని. సో ఇది కూడా ఒక రీజన్ అని చెప్పేసి చెప్పొచ్చు. దాని తర్వాత జియోపొలిటికల్ టెన్షన్స్ అనేది ఎప్పటికప్పుడు పెరిగిపోతూ వస్తున్నాయి. దీనివల్ల డిఫెన్స్ ఇన్వెస్ట్మెంట్లో లాంగ్ టర్మ్ ఇన్వెస్ట్మెంట్స్ అనేది సిగ్నిఫికెంట్గా జరుగుతూ వస్తూ ఉన్నాయి. At the same time friendly నైబర్స్కి కూడా ఏంటంటే మనం ఎక్స్పోర్ట్స్ అనేది చేయగలుగుతూ ఉన్నాం. అదేవిధంగా ఇయర్ ఆన్ ఇయర్లో మనం కంపేర్ చేసుకున్నట్టయితే ఏకంగా 25% ఎక్స్పోర్ట్స్ అనేది ఇంక్రీజ్ అవ్వడం అనేది జరిగింది. So based on the all these factors ఏంటంటే ప్రస్తుతం ఈ యొక్క డిఫెన్స్ సెక్టార్ అనేది చాలా పాజిటివ్గా కనిపిస్తూ ఉంది. డిఫెన్స్ సెక్టార్ని పుష్ చేస్తూ ఉన్నాయి, డ్రైవింగ్ చేస్తూ ఉన్నాయి కొన్ని పాలసీలు. అటువంటి గవర్నమెంట్ పాలసీల్లో ముఖ్యంగా ఆత్మనిర్భర్ భారత్ అనేది కనిపిస్తుంది. అంటే ఇండియాలోనే మ్యానుఫ్యాక్చరింగ్ అయిన ఏవైతే డొమెస్టిక్ డిఫెన్స్ ఎక్వైప్మెంట్ ఉందో అది యూజ్ చేయటం అనేది జరుగుతుంది. నెక్స్ట్ వచ్చేసరికి ఇక్కడ డిఫెన్స్ ఎక్వైజేషను ప్రొక్యూరు DAP 2020. ఇదేంటంటే ఫ్రెండ్స్, ఇక్కడ గవర్నమెంట్ ఆఫ్ ఇండియానే సపోర్ట్ చేస్తూ బై చేస్తూ ఉంటుంది. సో ఇప్పుడు ఏదైనా డిఫెన్స్ సెక్టార్లో ఏదైనా స్టాక్ అనేది మ్యానుఫ్యాక్చరింగ్ చేస్తుంది అనుకోండి, వీళ్ళు సపరేట్గా క్లయింట్స్ని వెతకక్కర్లేదు, ఎందుకంటే గవర్నమెంట్ ఆఫ్ ఇండియా సపోర్ట్ చేస్తుంది కాబట్టి వీళ్ళే పర్చేజ్ చేస్తారు. నెక్స్ట్ వచ్చేసరికి FDI limit అనేది కూడా ఇంక్రీజ్ చేయడం జరిగింది. సో ప్రీవియస్గా ఫారిన్ డైరెక్ట్ ఇన్వెస్ట్మెంట్ అనేది 49% ఉండేది, ఈసారి 74% దాకా తీసుకెళ్లారు. డెఫినెట్గా గ్రోత్ విజిబిలిటీ అనేది కనిపిస్తుంది. ఇక వచ్చేసరికి ఆర్డినెన్స్ ఫ్యాక్టరీ బోర్డు ఏదైతే ఉందో దాన్ని కొంచెం కార్పొరేట్ స్టైల్లోకి తీసుకురావడం జరిగింది. ప్రీవియస్గా ఏంటంటే ఇది గవర్నమెంట్ది కాబట్టి వాళ్ళు స్లోగా వర్క్ చేసేవాళ్ళు, ఇప్పుడు కార్పొరేట్ స్టైల్ ఉంది అండ్ ట్రూ ట్రాన్స్పరెంట్గా విజిబిలిటీ అనేది కనిపిస్తుంది, గ్రోత్ ఉంటుంది. డెఫినెట్గా ఏంటంటే పైనుంచి ఒక హైరార్కీ అనేది మెయింటైన్ చేస్తూ ఉంటారు. సో that ఏంటంటే ప్రొడక్షన్ కానీ ఈ యొక్క ఎక్వైప్మెంట్ క్వాలిటీ కానీ అన్నీ కూడా మానిటర్ చేయబడతాయి. సో ఈ పాలసీలు అనేది ప్రస్తుతం ఏంటంటే డ్రైవ్ చేస్తూ ఉన్నాయి. డిఫెన్స్ సెక్టార్ నుంచి హిందుస్థాన్ ఏరోనాటిక్స్ లిమిటెడ్ అనేది హై పొటెన్షియల్ డిఫెన్స్ సెక్టార్ స్టాక్గా కనిపిస్తూ ఉంది.
ఎందుకంటే వీళ్ళకి ఆర్డర్ బుక్ అనేది మనం తీసుకున్నట్టయితే 1,84,000 కోట్ల రూపాయల ఆర్డర్ అనేది వీళ్ళకి ఆల్రెడీ రావడం అనేది జరిగింది. అయితే ఫ్రెండ్స్, ఇక్కడ order book percentage of sales అనేది మనం తీసుకున్నట్టయితే 820% పైన ఉందన్నమాట. అంటే 8 సంవత్సరాలకు సరిపడా ఆర్డర్లు అనేది వీళ్ళు ఆల్రెడీ వీళ్ళ దగ్గర ఉన్నాయని చెప్పేసి చెప్పుకోవచ్చు. సో డెఫినెట్గా రానున్న రోజుల్లో రెవెన్యూ అనేది స్ట్రాంగ్గా ఉంటుంది. ఎందుకంటే వీళ్ళు చేజింగ్ చేయాల్సిన అవసరం లేదు కొత్త క్లయింట్స్ని అని చెప్పేసి సింపుల్గా అర్థం చేసుకోవచ్చు. ఎందుకంటే ఆల్రెడీ ఆర్డర్స్ ఉన్నాయి. ఇక లైట్ కంబాట్ హెలికాప్టర్స్ దీని యొక్క ఆర్డర్ అనేది 62,777 కోట్లది ఆల్రెడీ వచ్చింది. సో హిందుస్థాన్ ఏరోనాటిక్స్ లిమిటెడ్ అనేది మోనోపోలీ అని చెప్పేసి చెప్పుకోవచ్చు ఎయిర్ క్రాఫ్ట్స్ తయారు చేయడంలో, ప్రొడక్షన్స్లో. అండ్ టోటల్గా 1,84,000 కోట్ల రూపాయల ఆర్డర్ బుక్ అయితే కలిగి ఉంది, ఇంక్లూడింగ్ ఏంటంటే ఈ యొక్క LCH product అనమాట. సో టోటల్గా హెలికాప్టర్స్ స్పెషలిస్టు మన హిందుస్థాన్ ఏరోనాటిక్స్ లిమిటెడ్. రెండో స్టాక్ వచ్చేసరికి Bharat electronics limited. BL stock అనేది radars and electronics C4I సిస్టమ్స్లో దిట్టా అని చెప్పేసి చెప్పుకోవచ్చు. అటువంటి వాటిని డెవలప్ చేయడంలో ప్రస్తుతానికి ఫైనాన్షియల్ ఇయర్ 2025 అనేది మనం తీసుకున్నట్టయితే 13,000 కోట్ల రూపాయల పైన ఆర్డర్స్ అనేది వీళ్ళకి రావడం అనేది జరిగింది. రీసెంట్గా వచ్చిన ఆర్డర్స్లో 1,034 కోట్ల రూపాయల విలువ కలిగిన ఆర్డరు ఇండియన్ కోస్ట్ గార్డ్ నుంచి కూడా రావడం జరిగింది. సో మొత్తం మీద ఆర్డర్ బుక్ అనేది చూసుకున్నట్టయితే 76,000 కోట్లకు పైనగా ఆర్డర్ బుక్ అనేది ఉంది. సో ఫ్రెండ్స్, ఏంటంటే టోటల్గా వీళ్ళకి 3 సంవత్సరాల పైగా ఆర్డర్స్ అనేది ఉన్నాయన్నమాట. అంటే 3 సంవత్సరాలకు సరిపడా ఆర్డర్స్ అనేది ఉన్నాయి. సో వీళ్ళు కూడా క్లయింట్స్ని చేజ్ చేయాల్సిన అవసరం అయితే కనిపించట్లేదు. అనదర్ స్టాక్ వచ్చేసరికి Bharat dynamics limited BDL. Company profile అనేది మనం అబ్జర్వ్ చేసినట్టయితే వీళ్ళు మిజైల్స్ని తయారు చేయడంలో స్పెషలైజ్డ్ అని చెప్పేసి చెప్పుకోవచ్చు. వీళ్ళు డిఆర్డిఓలతో కొలాబరేట్ అయి ఉన్నారు. అది ఫ్రెండ్స్, ఫైనాన్షియల్ హైలైట్స్ అనేది మనం అబ్జర్వ్ చేసినట్టయితే ప్రతి సంవత్సరం కూడా 1,793 కోట్ల విలువ కలిగిన ఆర్డర్స్ అనేది రావడం అయితే జరుగుతూ ఉంది. So order book as percentage of sales అనేది మనం తీసుకున్నట్టయితే 572.5% అనేది కనిపిస్తుంది. దీన్ని బట్టి సింపుల్గా 5.7 ఇయర్స్కి సరిపడా ఆర్డర్స్ అనేది ప్రస్తుతం అయితే ఈ కంపెనీ కలిగి ఉందని చెప్పేసి అర్థం చేసుకోవచ్చు. సో నెక్స్ట్ 5 ఇయర్స్ దాకా వీళ్ళ యొక్క రెవెన్యూకు డోకా లేదని చెప్పేసి మనకి order book as percentage of sales అనేది చెప్తూ ఉంది. Another beautiful stock Mazagon Dock Ship Builders అని చెప్పేసి చెప్పుకోవచ్చు. వీళ్ళు వార్షిప్స్ ఏవైతే ఉన్నాయో వాటిని మ్యానుఫ్యాక్చరింగ్ చేయడంలో చాలా దిట్ట స్పెషలైజ్డ్ కూడా అని చెప్పేసి అయితే friends, at the same time advanced submarine building capabilities కూడా కంపెనీ అనేది కలిగి ఉంది. అండ్ ఇంటర్నేషనల్గా కూడా వీళ్ళు ఎక్స్పాండ్ అవుతున్నారు. అంటే ఫ్రెండ్స్, ఇంటర్నేషనల్ నుంచి కూడా అంటే అవుట్ ఆఫ్ the India వేరే కంట్రీస్ నుంచి ఆర్డర్స్ అనేది కంపెనీకి రావడం అనేది జరుగుతుంది. లైక్ మాకు ఇలాంటి షిప్స్ కావాలి, ఇలాంటి క్యాపబిలిటీస్ ఉన్న సబ్మెరైన్స్ కావాలి, అట్లాగా మొత్తం మీద ఆర్డర్ బుక్ అనేది పరిశీలన చేసినట్టయితే 1,38,706 కోట్ల రూపాయల వర్త కలిగిన ఆర్డర్స్ అనేది ప్రస్తుతం కంపెనీ అనేది కలిగి ఉంది. ఇక ప్రైవేట్ ప్లేయర్స్ అనేది మనం కానీ అబ్జర్వ్ చేసినట్టయితే ఇంతకుముందు మనం చెప్పుకునే అన్నీ కూడా ఏంటంటే గవర్నమెంట్ స్టేక్ అనేది ఎక్కువగా ఉంది, అవి పిఎస్యు కిందకి రావడం జరుగుతుంది. దీంట్లో L&T defence అనేది ఒకటి కనిపిస్తుంది ఫ్రెండ్స్. ఇక్కడ చూడండి, strong presence artillery systems and submarines capabilities కలిగి ఉంది కంపెనీ. ఇక సోలార్ ఇండస్ట్రీస్ విషయానికి వచ్చేసరికి leading explosive and propellant manufacturing తయారు చేస్తూ ఉంటారు. డేటా ప్యాటర్న్స్ అనేది వచ్చేసరికి ప్రిసిషన్ ఎలక్ట్రానిక్స్ అండ్ ఏవియానిక్స్ అనేది సొల్యూషన్స్ ప్రొవైడ్ చేస్తారు. ఓకే, ఎనీహౌ ఈ యొక్క కంపెనీ అనేది ఆర్డర్ బుక్ అనేది 860 crores అనేది కనిపిస్తుంది. ప్రస్తుతానికి వీళ్ళు ప్రైవేట్ ప్లేయర్స్ అని చెప్పేసి చెప్పుకోవచ్చు డిఫెన్స్లో. కీ గ్రోత్ ట్రిగ్గర్స్ అనేది మనం పరిశీలన చేసినట్టయితే లార్జ్ ఆర్డర్ బుక్ అనేది కంపెనీ కలిగి ఉంది కాబట్టి డెఫినెట్గా ఫ్యూచర్లో రెవెన్యూ అనేది జనరేట్ చేయడానికి చాలా పాసిబిలిటీస్ ఉన్నాయి. నెక్స్ట్ వచ్చేసరికి పాలసీస్ కూడా లోకల్ సప్లయర్స్ని బూస్ట్ చేస్తూ ఉన్నాయి. ఇది కూడా పాజిటివ్ అని చెప్పేసి చెప్పుకోవచ్చు. ఇక ఇంటర్నేషనల్ మార్కెట్లో కూడా షేర్ అనేది ఇంక్రీజ్ అవుతుంది స్లోగా, that is also positive. Strategic tie-ups కూడా జరుగుతూ ఉన్నాయి, అంటే కొలాబరేషన్స్ అనేవి జరుగుతూ ఉన్నాయి ఇంటర్నేషనల్ ఫారిన్ మార్కెట్స్తో, ఒరిజినల్ ఎక్విప్మెంట్స్ ఎవరైతే మ్యానుఫ్యాక్చరింగ్ చేస్తుంటారో వాళ్ళతో కూడా. నెక్స్ట్ వచ్చేసరికి ఎమర్జింగ్ మార్కెట్స్లో కూడా స్ట్రాంగ్ డిమాండ్ అనేది కనిపిస్తుంది. లైక్ ఏంటంటే డ్రోన్స్ యూస్ చేయడం పెరుగుతుంది, సైబర్ సెక్యూరిటీ కూడా టైట్ అవుతుంది. సో ఇవన్నీ కూడా ఏంటంటే ప్రాబ్లీ ఈ యొక్క డిఫెన్స్ దీన్ని సెక్టార్ని ముందుకు నడిపించవచ్చు అని చెప్పేసి అర్థం చేసుకోవచ్చు. ఫైనాన్షియల్ స్ట్రెంగ్త్ ఇండికేటర్స్ అనేది మనం ఒకసారి అబ్జర్వ్ చేసినట్టయితే కంపెనీస్ అన్నీ కూడా కన్సిస్టెంట్ రెవెన్యూ గ్రోత్ అనేది కనబరిచాయి అనమాట. సో డిఫెన్స్ సెక్టార్కి సంబంధించిన కంపెనీలన్నీ కూడా అంటే పాస్ట్ కొన్ని ఇయర్స్ నుంచి మనం అబ్జర్వ్ చేసినట్టయితే స్టేబుల్ రిటర్న్స్ అనేది జనరేట్ చేస్తూ ఉన్నాయి. సో ఎవరైతే ఇన్వెస్టర్స్ ఉన్నారో వాళ్ళ యొక్క కాన్ఫిడెన్స్ అనేది స్ట్రాంగ్గా ఉందని చెప్పేసి చెప్పుకోవచ్చు. ఇక రిటర్న్ ఆన్ క్యాపిటల్ ఎంప్లాయిడ్ అయితే ఇన్వెస్టర్ ఏదైతే అమౌంట్ అనేది ఇన్వెస్ట్ చేస్తున్నాడో దానికి తగ్గ రిటర్న్స్ అనేది కూడా జనరేట్ చేస్తున్నాయని చెప్పేసి మనకు మార్జిన్స్ కూడా అర్థమవుతూ ఉన్నాయి. BEL కేసులో 20% రిటర్న్ ఆన్ క్యాపిటల్ ఎంప్లాయిడ్ అనేది కనిపిస్తుంది. ఏంటంటే ఆపరేషనల్ ఎఫిషియన్సీ ఉంది, at the same time profitability కూడా క్లియర్గా కనిపిస్తుంది. నెక్స్ట్ వచ్చేసరికి దాదాపుగా ఉన్న కంపెనీలన్నీ కూడా చాలా వాటికి డెట్ అనే దాన్ని అంటే అప్పుని చాలా వాటికి తగ్గిస్తున్నాయి. సో దీనివల్ల ఏంటంటే ఫ్యూచర్లో ఫైనాన్షియల్ రిస్క్ అనేది కూడా చాలా తక్కువగా ఉండడానికి పాసిబిలిటీస్ ఉన్నాయి. ఇక గవర్నమెంట్ సపోర్ట్ అనేది చేస్తుంది కాబట్టి సో స్టెబిలిటీ ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసరికి కొన్ని కంపెనీల క్రెడిబిలిటీ కూడా ఇంక్రీజ్ అవ్వడానికి పాసిబిలిటీస్ అయితే కనిపిస్తున్నాయి. అయితే ఈ యొక్క సెక్టార్లో ఇన్వెస్ట్ చేసే ముందు మనం కొన్ని ఫ్యాక్టర్స్ అనేది అబ్జర్వ్ చేయాలి. ఇక్కడ వచ్చేసరికి ఒకవేళ వీళ్ళు ఏదైతే ప్రాజెక్ట్ ఎలకేట్ అయిందో ఆర్డర్స్ వచ్చే దాన్ని పర్ఫెక్ట్గా ఎగ్జిక్యూట్ చేయకుండా డిలే అయిందంటే డెఫినెట్గా వాళ్ళ యొక్క మార్జిన్స్ అనేది తగ్గే అవకాశం ఉంది. నెక్స్ట్ వచ్చేసరికి పాలసీ అన్సర్టనిటీ అనేది కూడా ఒకవేళ ఏదైనా తీసుకోవాలి డెసిషన్ అనుకున్నది స్లోగా కూడా జరిగిందనుకోండి, లేదు పాలసీలో చేంజెస్ అనేది జరిగితే కూడా ఇంపాక్ట్ అవ్వచ్చు ఈ కంపెనీలు నెగిటివ్గా. ఇక జియోపొలిటికల్ రిస్క్ అనేది ఒకవేళ షిఫ్ట్ అయిందనుకోండి, అంటే ప్రస్తుతం మనం ఎక్స్పోర్ట్ చేస్తున్నాం, మన దగ్గర నుంచి కాకుండా వేరే కంట్రీస్ దగ్గర నుంచి వాళ్ళు ఇంపోర్ట్ చేసుకోవడం అదర్ కంట్రీస్, లేకపోతే గ్లోబల్గా మొత్తం కూడా పీస్ అనేది ఉందనుకోండి, అటువంటిప్పుడు ప్రాబ్లీ ఇటువంటి కంపెనీస్కి ఆర్డర్స్ అనేది తగ్గిపోయే అవకాశం ఉంది. ప్రస్తుతం ఏంటంటే ఇది గవర్నమెంట్ డిపెండెన్సీ కంపెనీ. ఇక్కడ ఏదైతే డిస్కస్ చేసుకున్నాం కంపెనీలు దాదాపుగా ఏంటంటే గవర్నమెంట్స్ దగ్గర నుంచి ఎక్కువగా ఆర్డర్స్ రావడం అనేది జరుగుతుంది. సో ఇటువంటి రిస్క్స్ అనేది ఈ కంపెనీల మీద ఉందన్నమాట. ఇన్వెస్ట్మెంట్ అవుట్లుక్లో మన కంక్లూజన్ ఏమనేది తీసుకోవచ్చు అంటే నేషనల్ స్ట్రాటజీ అలైన్మెంట్, అంటే ఈ డిఫెన్స్ సెక్టార్ అనేది ఏంటంటే లాంగ్ టర్మ్ నేషనల్ స్ట్రాటజీగా కనిపిస్తూ ఉంది. ప్రస్తుతానికి గవర్నమెంట్ పాలసీలు అనేది చాలా స్ట్రాంగ్గా సపోర్ట్ చేస్తూ ఉన్నాయి. నెక్స్ట్ వచ్చేసరికి ఇది ఎవరికి ఫిట్ అంటే లాంగ్ టర్మ్ ఇన్వెస్ట్మెంట్ చేసుకోవాలి అనుకున్న వాళ్ళకి ప్రాబ్లీ ఉపయోగపడవచ్చు. నెక్స్ట్ వచ్చేసరికి క్లియర్గా ఆర్డర్ బుక్ అనేది కనిపిస్తుంది కాబట్టి డిమాండ్ విజిబిలిటీ అనేది కూడా క్లియర్గా ఉంది. సో నెక్స్ట్ వీళ్ళు చేంజ్ చేయాల్సిన అవసరం లేదు క్లయింట్స్ కోసం. సో ఇది ఫ్రెండ్స్ మనకి డిఫెన్స్ సెక్టార్కి సంబంధించిన స్టాక్స్, దానికి సంబంధించిన order book and updates. So ఈ వీడియో ఇన్ఫర్మేటివ్గా ఉందని చెప్పేసి నేను అనుకుంటున్నాను. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి మీ యొక్క సపోర్ట్ అనేది తెలియజేయండి. స్టిల్ ఏదైనా క్వశ్చన్ ఉందంటే కింద కామెంట్ రూపంలో తెలియజేయండి. అండ్ ఇప్పుడు మనం డిస్కస్ చేసుకున్న కంపెనీలో ఏ కంపెనీలో అయినా మీరు ఇన్వెస్ట్ చేశారా, లేదు ఒకవేళ ఇన్వెస్ట్ చేయాలంటే ఏ కంపెనీలో ఇన్వెస్ట్ చేయాలనిపిస్తుంది అనేది కింద కామెంట్ రూపంలో తెలియజేయండి. ధన్యవాదాలు.